అండ్ మీ అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ వచ్చేసి ఏంటనుకుంటున్నారు? ఏంటిది? కోడి అండి. కోడి ఏ విధంగా కోస్తున్నాను అన్నది మీకు చూపించిన, మీకు తెలుసండి, మీకు తెలీదా? తెలుసు కదా. ఇదిగోండి, ఎలాగ రెండు రెక్కల కింద ఇది కోసేసానండి. చూసారా? చూసారా? సరే అండి, అయితే నేను ఇది తీరంలో పెట్టుకుని కాల్చుకుంటానండి. ఏ విధంగా కాల్చుకుంటాను అన్నది అయితే మీకు నేనైతే చూపెడతాను. ఇవాళ నేను మక్బుత్ చేసినప్పుడు కోడి ఏ విధంగా కాలుతాను అన్నది అయితే చూపెడతాను. రెండు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒక వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఓన్లీ మనము మాసానికి అప్లై చేసుకోవడానికి అన్నమాట. ఒక వెల్లుల్లి, కొద్దిగా పిలిపిలి బారెత్, పిలిపిలి బారెత్ అంటే క్యాప్సికమ్ అండి. తుమ్ము వచ్చేసి అయితే జంజిబీర్ అంటారు.
కుంకుమ అయితే పెట్టేసుకున్నాక మనం ఇది పిల్పిల్ పారత్ అలాగే కుసుబర తూమండి అంటే క్యాప్సికమ్, కొత్తిమీర, వెల్లుల్లిపాయ అన్నమాట.
అలా వచ్చేసి పూసిబర్ర అండి, అంటే కొత్తిమీర. ఈ మూడు కూడా మనం కుమ్ముకుందామండి. మసాలా ఎలాగైతే దంచుకుంటామో అలాగే ఇందులో అయితే దంచుకుందాం.
ఇందులో అయితే మనం మిరియాల పొడి కొద్దిగా వేసుకుందాము, కొద్ది కొద్దిగానే. అలా వచ్చేసి తర్వాత అయితే ఉప్పు అండి, ఉప్పు వేసుకుందాము అంటే మిల్లమాట. తర్వాత వచ్చేసి పసుపు అయితే వేసుకుందామండి. పసుపు ఇది కుర్కుమ పౌడర్ అన్నమాట, కుర్కుమ కూడా వేసుకుందాము. తర్వాత కొద్ది ధనియాల పొడి అండి, ధనియాల పొడి అంటే కీస్బెర పౌడర్ అన్నమాట, కీస్బెర పౌడర్ కూడా వేసుకుందాము. తర్వాత వచ్చేసి అయితే కొమ్ముండి పౌడర్ అండి, చూసారా, జీలకర్ర పొడి. జీలకర్ర పొడి కూడా కొద్ది కొద్దిగా అన్నీ కొద్ది కొద్ది మోతాదుల్లోనే వేసుకుందామండి. తర్వాత వచ్చేసి చికెన్ పౌడర్ అండి, అంటే జిజాజ్ పౌడర్ అన్నమాట, ఇది కూడా కొద్దిగానే వేసుకుందాము. తర్వాత వచ్చి పచ్చడబ్బా తీసుకుంటున్నానండి. పచ్చడబ్బా అంటే అకదరి డబ్బా అన్నమాట, బారాత్ అంటారండి ఇలా అయితే పుల్లని. ఇది కూడా కొద్దిగా టేస్ట్కి సరిపడగా అయితే వేసుకుందాము. తర్వాత వచ్చి బద్దండి, సగం వేసుకుందాం, మొత్తం కాయ కాదు సగం వేసుకుందాం, ఎందుకంటే కొద్దిగానే కదా కలిపేది. తర్వాత వచ్చేసి అయితే సలస అండి, సలస కూడా వేసుకుందాము. లాస్ట్ అండ్ ఫైనల్ నూనె అయితే వేసుకుందామండి. ఇదిగోండి నూనె అయితే వేసుకున్నాను. ఇవంతా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక కోడికైతే అప్లై చేసుకుందామండి. మనకైతే పెరుగు లేదు కాబట్టి మరి మనం ఈ విధంగా అయితే చేసుకుంటున్నామండి. పెరుగుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పెరుగు లేదు మా ఇంట్లోని, పెరుగున్న వారైతే మీరైతే పెరుగు కూడా కలుపుకోండి.
మీకు చూపించిన అన్ని పొళ్ళు అయితే వేస్తానండి మొత్తం. ఇవన్నీ కూడా మనం కలిపేసుకున్నాం. చూసారు కదా.
అది కుమ్ముకున్నది కూడా పేస్ట్ కూడా వేసుకున్నామండి మొత్తం. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా ఉడకబెట్టుకున్న కోడికి మనం ఇది అప్లై చేసుకుందాం. అప్లై చేసుకుని ఓవెన్లో పెట్టుకుందామండి. ఒక 20 నిమిషాలు అయితే సరిపోతుంది, ఎందుకంటే ఉడకబెట్టిన కోడే కదా, వేగానే అయిపోతుంది కుకింగ్. సరేనా? అది కూడా చూపెడతాను. కోడికి ఎలాగ అప్లై చేసుకుందాం, ఎలా ఫిరంలో పెట్టుకుందాం. సరేనా? అయితే మసిముసిలి ఈ విధంగా ఉడుకుతున్నాయి, మనం ఇది వేసుకుందాం. అండి ఒక కోడి వచ్చేసి 2 పీలకం చేసుకున్నాం కదా, దీనికి మనం కలుపుకున్న ఈ మసాలా చూసారా. ఇందులో అల్లం వెల్లుల్లి అంటే వెల్లుల్లి అయితే వేసాం కుమ్మిన దాంట్లోనే, అదే క్యాప్సికమ్లోనే వెల్లుల్లిపాయ వేసుకున్నాం మనం. అల్లం అయితే వేయలేదు, అల్లం అయితే అవసరం లేదండి. ఇదిగోండి ఈ విధంగా ఈ మసాలా మనం పట్టించేసి ఓవెన్లో పెడదామన్నమాట. అలాగండి, ఛానల్ చెక్ చేయండి. సేమ్ కాబోలీకి ఏ విధంగా అయితే ఉడకబెడతామో, ఎల్లో రైస్ అండి, ఎల్లో రైస్ ఉంది మన ఛానల్లో, చెక్ చేయండి. అక్కడ కోళ్ళు ఏ విధంగా అయితే ఉడకబెట్టి నేను ఇలాగా తందూరి చికెన్ చేశాను అన్నది మీకు తెలుస్తుంది. సేమ్ ఆ విధంగా అండి, కాకపోతే మనం మసాలా పట్టేస్తున్నాం అన్నమాట దీనికి. అదండి చూడండి, అంటే ఇప్పుడు మనం ఓవెన్లో పెట్టేసుకుందాము, కాలినాక తెచ్చుకుందామండి. కోళ్ళు అయితే కాలిపోయింది మనకి, తెచ్చేసాను నేను. వేడిగా ఉన్నాయండి. ఈ విధంగా తీసుకుని మనం ప్లేట్లు పెట్టేసుకుందాం. చూసారా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. బాగుండే కొద్దిగా కొత్తిమీర చూసారా ఎలా ఉంది మన చికెన్ మసాలా అండి. అంటే ఇది ఉడకబెట్టుకుని మనం ఈ విధంగా మసాలా అయితే అప్లై చేసుకోవాలండి. చాలా అంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా దగ్గర నుండి చాలా బాగుంది కదా. మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా రెడీ చేసుకోండి. ఓన్లీ మక్బూస్లో అదే మసాలాలు ఉడికిన కోళ్ళు అండి ఇవి. అలాగే కాబోలి ఏదైనా ఇంటికాడ మనం బిర్యానీ చేసుకుంటే బిర్యానీ మసాలాలు ఉడికిన ఇవి ఈ విధంగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పెరుగు ఒకటి లేదండి మనకి, పెరుగు అంటే ఇంకా టేస్ట్ చాలా బాగుండేది. కానీ మనం నిమ్మకాయ ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి మీరైతే రెడీ చేసుకోండి. చూసారండి ఎలా ఉంది మన చికెన్, బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. వెరీ సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది ఉత్తినే కూడా తింటారండి, మామూలుగా రైస్లో పెట్టుకునే తినరు, ఉత్తినే కూడా తినేయచ్చు అన్నమాట. అంత కారంగా ఉండదండి, మామూలుగా సమానంగా ప్లెయిన్గా ఉంటుంది. చూసారా masala Chiken అండి, అంటే మక్కుబూసులో ఉడికిన చికెన్ అండి ఇదైతేనే. చూసారా ఈ విధంగా మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. తందూరి సేమ్ సేమ్ తందూరి, కాకపోతే మసాలా వేరే అండి. తందూరి మసాలా అయితే కాదు, వేరే వేరే మసాలాలు వేసి కుక్ చేసామండి. మీ ముందుకైతే ఈ వంటనైతే ఎప్పటి నుండో తీసుకురావాలనుకుంటున్నాను. నేనైతే టైం దొరక మీ ముందుకైతే ఈ వంటనైతే తీసుకురాలేదండి.
మన ఛానల్లో చెక్ చేయండి, ఉన్నారు కాబోలి ఉంది, ఎల్లో రైస్ ఉంది. అందులో ఏ విధంగా అయితే కోళ్ళు ఉడకబెట్టానో సేమ్ ఆ విధంగా ఉడకబెట్టుకుని మసాలా అప్లై చేసి ఓవెన్లో పెట్టుకుంటే అయిపోయింది. Very simple. చూసారు కదా మన చికెన్ రెసిపీ నచ్చిందా? మరి నచ్చితే ఏం చేయాలండి, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మనకి ఇంకా చాలామంది మన వీడియోని చూసే అవకాశం అయితే కలుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం నచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో ముద్దు ముద్దుగా ఒక కామెంట్ అయితే చేసుకోండి. మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మరి సరికొత్త వీడియోతో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.